Welcome to lawlearner. ఈ వీడియోలో మనం 498 కేసుల్లో కోర్టులు ఎప్పుడు ఎఫ్ఐఆర్ని రద్దు చేస్తాయి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా చెంచల్ కుమారి వర్సెస్ స్టేట్. కోర్టు ఈ కేసులో ఏం చెప్పిందంటే, వృద్ధ తల్లిదండ్రులు, సోదరుల మీద 498 కేసు కొనసాగించడం అనేది న్యాయ ప్రక్రియ దుర్వినియోగం, అంటే అబ్యూజివ్ ప్రాసెస్ అవుతుందని, కాబట్టి కేసు క్వాష్ చేయబడింది. Next, Vaishali wife of Vaishali Kachare versus State of Maharashtra. భార్య వివాహం తర్వాత కొద్ది నెలల్లో ఇంటిని వదిలి వెళ్ళింది. అత్తమామలపై స్పష్టమైన ఆరోపణ లేకుండా వేగ్ ఎలిగేషన్ మాత్రమే ఉన్నాయి. అందుకే బాంబే హైకోర్టు ఎఫ్ఐఆర్ను రద్దు చేసింది. Next, Geetha Mehrot versus State of UP. వివాహిత సోదరి సోదరుని మీద స్పష్టమైన పాత్ర చూపించలేదు. కోర్టు స్పష్టం చేసింది, కుటుంబ సభ్యులను పేరుతో ప్రస్తావించడం మాత్రమే సరిపోదు. కాబట్టి కేసు రద్దయింది. Next, Lata versus State of Maharashtra. Court ఏం చెప్పిందంటే, ఈ కేసులో అత్తమామలపై ఆరోపణలు చాలా సాధారణంగా ఉన్నాయి, వివరాలు లేవు, అందుకే ఎఫ్ఐఆర్ను రద్దు చేసింది ఈ కేసులో. నెక్స్ట్, నీలు చోప్రా వర్సెస్ భారతి. కోర్టు ఈ కేసులో ఏం చెప్పిందంటే, క్రూరత్వం జరిగిన సంఘటనలు, సమయం, స్థలం అన్ని ఎఫ్ఐఆర్లో స్పష్టంగా ఉండాలి. సాధారణ ఆరోపణలు సరిపోవు. Next, Preeti Gupta versus State of Jharkhand. Court ఏం హెచ్చరించిందంటే, సాధారణ లేదా అస్పష్ట ఆరోపణలతో కుటుంబ సభ్యులకు ట్రయల్ లాగడం తగదు. 498 చట్టాన్ని జాగ్రత్తగా ఉపయోగించాలని కోర్టు గుర్తు చేసింది. Next, Ruchi Sahu versus State of MP. తమ్ముడు, వదిన మీద ఉన్న ఆరోపణలు చాలా సాధారణంగా ఉన్నాయి. క్రూరత్వానికి సంబంధించిన ఆధారాలు లేవు. కాబట్టి ఎఫ్ఐఆర్ను రద్దు చేసింది court. Anjali versus State of UP. భార్య వేరే చోట నివసిస్తుంది, కానీ అత్తమామల మీద కేసు వేసింది. కోర్టు అభిప్రాయం ఏమిటంటే, ఈ కేసు ఉద్దేశపూర్వకంగా వేసినది కనిపిస్తుంది, కాబట్టి క్వాష్ చేసింది. Next, Padma versus State of Telangana. ఆరోపణలు జనరల్ మాత్రమే, ఎటువంటి ప్రత్యేక సంఘటనలు లేవు. తెలంగాణ హైకోర్టు ఈ కేసును రద్దు చేసింది. అంటే ఫ్రెండ్స్, ఈ అన్ని కేసుల్లో కోర్టులు ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేశాయి. 498A section కింద నిజమైన బాధితురాలకి రక్షణ ఇవ్వాలి, కానీ తప్పుడు కేసుల ద్వారా కుటుంబాలను వేధించడం విచారించాలి. కోర్టులు స్పష్టంగా చెప్తున్నాయి. Law and order 490A under cautious applications, అంటే చట్టం జాగ్రత్తగా, సమతుల్యంగా ఉపయోగించాలి. ఇలాంటి మరిన్ని లీగల్ అప్డేట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. జై హింద్.